సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో బాలల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. కుల, మత, వర్గ భేదాలు లేకుండా దేశవ్యాప్తంగా బాలల దినోత్సవ వేడుకలను నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ తల్లిదండ్రి తర్వాత సమాజానికి మేలు చేసే విధంగా తయారు చేసేదే గురువు. ఆ గురువుల మార్గంలో పిల్లలందరూ కూడా నడుచుకుని దేశానికి మేలు చేసే విధంగా తయారవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సమాజంలో బాలల యొక్క స్థితిగతులను ఎప్పటికప్పుడు పర్యవేక్షించవలసిన బాధ్యత తల్లిదండ్రుల మీద కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన పిల్లలని సమాజానికి ఉపయోగపడే విధంగా క్రమశిక్షణగా పెంచాలన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ నాయుడు, సందూరి శ్రీహరి, రహీం, బోలా అశోక్, కావలి మస్తాన్, శ్రీను, రెహమాన్, తాండ్ర శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక పండుగ రోజు, బాలల దినోత్సవం. అంటే నెహ్రూ గారు పిల్లలంటే ఎంతో మక్కువ, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. వాళ్ళని తీర్చిదిద్దడంలో ప్రధాన పాత్ర తల్లిదండ్రుల తర్వాత గురువులకే సాధ్యం. అటువంటిది ఈరోజు ఏదైతే ఏదరోలపాలెంలో ఈ స్కూల్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడంతా కూడా గిరిజన పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. ఇక్కడకు వచ్చిన తర్వాత కనీసం సొంత భవనం కూడా స్కూల్కి లేదని చెప్పి మాస్టర్లు చెప్పడం జరిగింది. కొద్దిగా బాధ వేసింది, ఎందుకంటే 5 ఏళ్ల పాలనలో వాళ్ళని కూడా అనకూడదు, ఎందుకంటే ప్రజలేదో ఉద్ధరిస్తారని చెప్పి ఓట్లు వేయడం జరిగింది. కానీ రాష్ట్రం కూడా సర్వనాశనం అయిపోయినటువంటి పరిస్థితులు మనం ఎన్నో చూసాం. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడ పాఠశాలలు లేకపోయినా వాటన్నిటిని కూడా నిర్మించేదానికోసం ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి తీసుకున్న తర్వాత మేము గ్రామాలలో పర్యటిస్తూ అక్కడ ఉన్నటువంటి గిరిజన బిడ్డల యొక్క సమస్యలను, గిరిజనుల యొక్క సమస్యలను తెలుసుకొని వాటన్నిటిని కూడా పరిష్కరించే దిశగా అడుగులు ముందుకు వేస్తున్నాం. అందులో భాగంగా ఏదైతే ఏదరోలపాలెంలో ఆ స్కూల్కి సంబంధించినటువంటి సొంత భవనం కోసం స్థానిక ఎన్డీఏ కూటమి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకువెళ్ళి త్వరితగతిన భవనం నిర్మాణం చేసేదానికి మా వంతు మేము కృషి చేస్తాం. అదేవిధంగా ఈరోజు కుల, మత, వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా మరొక్కసారి బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జనసేన పార్టీ మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి పిల్లలన్నా, పేద బడుగు బలహీన వర్గాలన్నా ఎంతో ఇష్టం, యువత అంటే ఎంతో మక్కువ ఆయనకి. వాళ్ళందరూ కూడా సరైన మార్గంలో నడవాలంటే ఉపాధ్యాయులు చెప్పినటువంటి చదువులతో పాటు వాళ్ళు ఇచ్చేటువంటి దిశానిర్దేశాన్ని తీసుకొని సమాజానికి ఉపయోగపడే విధంగా తయారవ్వాలని, తయారు చేసే బాధ్యత టీచర్లదే కాబట్టి వాళ్ళ యొక్క అడుగుజాడలు నడుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈదరోల పాలెంలో ఉన్నటువంటి ఇద్దరు మాస్టర్లకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళే వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చుకుంటున్నాం స్కూల్కి రాకపోతే అని అంటున్నారంటే నిజంగా అటువంటి మాస్టర్లు ఉండబట్టే అప్పుడప్పుడు కూడా మనం సకాలంలో వర్షాలు పడుతున్నాయి, పంటలు పడుతున్నాయి, ఇంకా రాష్ట్రం అంత ఎంతో అభివృద్ధి దిశలో ముందుకు వెళ్తుందంటే అటువంటి వాళ్ళు ఉండబట్టే. కాబట్టి అటువంటి వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా యంగ్ డైనమిక్ లాగా ఉన్నటువంటి మాస్టర్లు ఇద్దరు కూడా ఇంత ఇదిగా చక్కగా పిల్లలందరినీ కూడా ఒక క్రమశిక్షణలో నడిపిస్తున్నారంటే హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నియోజకవర్గ స్థాయి నాయకులందరూ మీ యొక్క భవిష్యత్తుని ఆశించి నేటి బాలలే రేపటి పౌరులు. మీరందరూ కూడా మంచి మంచి డాక్టర్లు, లాయర్లు, కలెక్టర్లు, అలాగే మనం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి లాగా తయారవ్వాలని చెప్పి ఒక సదుద్దేశంతో, గొప్ప ఆశయంతో మన పాఠశాలకు విచ్చేసి మీరందరికీ స్నాక్స్ అంటే ఇది చాలా చిన్నది అనిపించవచ్చు, కానీ ఆ చిన్న చిన్న బహుమతులే పిల్లలకి చాలా ఉపయోగకరంగా, చాలా మోటివేషన్గా ఉంటాయి. కాబట్టి చాచా నెహ్రూ కూడా ఎక్కడికి వెళ్ళినా ఆయన చిన్న పిల్లలు అంటే చాలా ఇష్టం అంట ఆయనకి. అందువల్ల ఆ చిన్న పిల్లల్ని మంచి భావి భారత పౌరులుగా చేయాలని ఆ రోజున ఆయన ఎన్నో రకాలైనటువంటి ప్రాజెక్టులు కావచ్చు, సైంటిఫిక్ టెంపర్ని పిల్లల్లో పెంపొందించేదానికి రాజ్యాంగబద్ధంగా చేయాల్సినటువంటి పనులన్నీ ఆ రోజు ఆయన చేశారు. ఈ రోజున కూడా మన ప్రభుత్వం కూడా అదే విధంగా మీకోసం ఎన్నో కార్యక్రమాలని ఏర్పాటు చేస్తూ ఉంది. కాబట్టి ఆ కార్యక్రమాలన్నింటినీ, వసతులన్నింటినీ వినియోగించుకొని మనం భవిష్యత్తులో బాగా చదువుకొని గొప్ప భావి భారత పౌరులుగా అవి ఈ దేశానికి సేవ చేయాలి. చేస్తారా మీరందరూ? మరి సారోళ్ళు మనకు మన స్కూల్ బిల్డింగ్, మనకు సొంత బిల్డింగ్ లేదని చెప్పి వాళ్ళు ఎంతో బాధపడి మనకు ప్రతి నెల ఈ స్కూల్ బిల్డింగ్కి రెంట్ కూడా పే చేస్తామని చెప్పి ఈరోజు తెలియజేశారు. వాళ్ళకి మీరందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు, మీ చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే రాబోయేటువంటి కాలంలో కూడా మన స్కూల్ బిల్డింగ్ని కూడా శాంక్షన్ చేసేదానికి కూడా కృషి చేస్తానని చెప్పారు.
Thank you.
కాబట్టి మా పిల్లల తరపున, మా పాఠశాల తరపున మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరి పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో మీరందరూ ఒక మంచి ఆశయంతో ముందుకెళ్తున్నందుకు మీ ఆశయాలన్నీ కూడా సక్సెస్ కావాలని చెప్పి, రాబోయే కాలంలో మీరందరూ కూడా ఇంకా అభివృద్ధిలోకి రావాలని చెప్పి మా పిల్లల తరపున, మా పాఠశాల తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికీ ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు. Thank you, thank you very much.
Thank you sir.